నమస్తే, నేను మీ సతీష్. తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారినటువంటి ఒక అంశం 22 కాస్ట్లీ ల్యాండ్ క్రూజర్ కార్లు. మరి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఏడాది క్రితమే ఈ కార్లను కొని విజయవాడలో భద్రపరిచారు అంటూ తాజాగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక బాంబు పేల్చారు. మరి దానిపైనే ఈ రోజున అనేక చర్చలు కూడా జరుగుతున్నాయి. ప్రధానంగా చూస్తే రేవంత్కి ఆ విషయాన్ని చేరవేసింది ఎవరు అనేటువంటి చర్చలు తెరపైకి వస్తున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డే ఇదంతా కూడా వెనకుండి ఇలాంటి నాటకం ఆడారు అనేటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి నిజంగా ఈ వాదనలో వాస్తవం ఎంత అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
సార్, ముఖ్యంగా కేసీఆర్ గారు కొన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్న 22 కాస్ట్లీ ల్యాండ్ క్రూజర్ కార్లు ఆయన కాన్వాయ్లో పెట్టుకోవడానికి, మరి ఆ అంశంలో ఈ రోజున రేవంత్ రెడ్డి అది బాంబు పేల్చారు, కానీ దాన్ని రేవంత్కి చేరవేసిందే జగన్ అంటూ ఒక ప్రచారం జరుగుతుంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉందనుకోవచ్చు?
ఇది కొంతవరకు వాస్తవం అని అనుకోవచ్చండి చాలా వరకు. ఎట్లా అంటే అసలు మీరు అన్నారు చూసారా, ఇది నిజంగా బాంబులాగానే పేలిందండి. రెండు రాష్ట్రాల్లో పేలింది. అంటే ఇది ఎవరన్నా కొంటే పెద్ద ఇష్యూ కాదు. అది ల్యాండ్ క్రూయిజరు ఒక్కోటి 3 కోట్లు అవుతుంది. తర్వాత దాన్ని బుల్లెట్ ప్రూఫ్ చేయడానికి ఇంకో 30-40 లక్షలు అవుతుంది. అంటే 3.5 క్రోర్స్ దాకా అవుతుంది అనేది ఒక లెక్క వచ్చింది. అసలు అది కేసీఆర్ గారు లాంటి వ్యక్తి అలాంటి ల్యాండ్ క్రూయిజర్స్ 22 కొని ఆయన కాన్వాయ్లో పెట్టుకుంటాను కొన్నాడని అన్నప్పుడు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా షాక్ అయ్యారు. అదే ఇంకా ఏ చీఫ్ మినిస్టర్ అయినా అంత షాక్ అవ్వాల్సిన విషయం కాదు. ఎందుకు కేసీఆర్ గారు అయితే షాక్ అవ్వాలంటే, కేసీఆర్ గారు తెలంగాణకి జాతి పిత లాంటి వ్యక్తి, అంటే ఈ రాష్ట్రం యొక్క ధర్మకర్త లాంటి వ్యక్తి, తెలంగాణ ప్రజల సొమ్ముకి ధర్మకర్త, అలా వ్యవహరిస్తాడు ఒక తండ్రిలాగాని ఎన్నుకున్నారు. ఆయన ఇంత బాధ్యతారహితంగా ఇన్ని 22 కొన్నాడు.
మీ పిల్లలు ఇంటర్మీడియట్ మరియు ఎంసెట్ చదువుతూ సబ్జెక్ట్స్లో కన్ఫ్యూజ్ అవుతున్నారా? కాన్ఫిడెన్స్ లెవెల్ తక్కువగా ఉందా? రిపీటెడ్ మిస్టేక్స్ చేస్తున్నారా? అయితే మీకోసమే ఉంది Rise app. 1 lakh question bank, performance analysis, online classes by experts, ఇంకా మరెన్నో ఫీచర్స్ తో మీ ముందుకొచ్చింది Rise. Rise the perfect guide. డిస్క్రిప్షన్లో ఉన్న లింకును ఉపయోగించి సబ్స్క్రైబ్ అవ్వండి.
అది ఆయన పర్సనల్ కాన్వాయ్కి. ఇప్పటికే ఆయన మీద చాలా విమర్శలు వచ్చున్నాయి. ఎట్లా అంటే ప్రగతి భవన్ కట్టడం అంత విలాసవంతంగా ఇంతవరకు ఎక్కడ జరగలే ఏ చీఫ్ మినిస్టరు. రెండోది, ఇక్కడ మంచి సెక్రటేరియట్ వసతి ఉండగా కూడా మళ్ళీ దాన్ని కూలగొట్టి ఇంకా డబ్బులు ఖర్చు పెట్టి కట్టడం. రెండోది, కాళేశ్వరం ప్రాజెక్టులో కూడా తీవ్రమైన లోపాలు జరిగినాయి. అది అసలు దాని ఉనికే ప్రమాదంగా ఉందనేది ఒకటి. ఇవన్నీ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇంకా ఇట్లాంటి పని కూడా చేశాడా కేసీఆర్ గారు అంటే, ఇప్పటికే 6.5 lakhs crores అప్పుల్లో ఉంది రాష్ట్రం అనేది బయటకు వచ్చింది. అందుకు ఆశ్చర్యపోయారు జనం. రెండోది ఏంటంటే ఈ కార్లు తీసుకెళ్ళి డైరెక్ట్గా తెచ్చుకుని ఇక్కడ ప్రగతి భవన్లోనో సెక్రటేరియట్లోనో ఇంకెక్కడన్నా గవర్నమెంట్ ప్రాంగణంలో పెడితే పర్వాలేదు, అవి తీసుకెళ్ళి విజయవాడలో పెట్టాడనేటప్పటికీ అది ఇంకొక ఒక ఆపోహ ఏం కలిగిందంటే ఈ వీటన్నిటినీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యవేక్షణలో దాశారు, ఆయన దీనికి సంరక్షకుడుగా ఉన్నాడు, దానికి ఏదో పట్టాలు కప్పేసి దాశారన్న ఫీల్ వెళ్ళిపోయింది ఆ రాష్ట్రంలో కూడా.
అంటే ఇద్దరికి ఉన్నటువంటి సంబంధాలు ఉన్నటువంటి నేపథ్యంలో
ఇద్దరికి సంబంధాలు ఉన్న నేపథ్యంలో ఈయన ఆయన కాపాడుకుంటున్నాడు, ఆయన ఈయన కాపాడుకుంటున్నాడని. అంటే దాంట్లో కూడా ఇంకొకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి అపారమైన ఆస్తులు ఉన్నాయి హైదరాబాద్లో. ఈ ఆస్తులన్నిటికీ నేను కేర్ టేకర్గా ఉంటాను, నీకు ఇబ్బంది లేకుండా అని ఈయన హామీ ఇచ్చినట్టు, అలాగే ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా వచ్చినప్పుడు నేను నీకు అండగా నిలబడతాను, నీ కాపు కాస్తాను అన్నట్టుగా ఒక అవగాహనకు వచ్చారనే ఫీలింగు రెండు రాష్ట్రాల్లో వచ్చింది. ఈ రాష్ట్రం వాళ్ళు ఏమో మన డబ్బులతో కొన్న తీసుకెళ్ళి ఆ రాష్ట్రంలో దాయటం ఏంటని అది అట్లా ఫీల్ అయ్యారు. ఆ రాష్ట్రం వాళ్ళు ఏం ఫీల్ అయ్యారంటే తెలంగాణ ముఖ్యమంత్రికి ఇంకా ఈయనకి ఇంత హార్ట్ రిలేషన్స్ ఉన్నాయా, ఇలాంటి దాయటం దాపరికం అవి ప్రజాసొమ్ముతో కొన్నయి, అవి ఇవాళ కాకపోతే రేపైనా తీసుకెళ్ళి అక్కడ తెలంగాణ ప్రజల ముందు నిలబెట్టాలి. అవి కొన్నదే కోశాధికారి నుంచి కొన్నాయి, ఆడిటింగ్ జరుగుతుంది, చూపించాలి. వీటిని ఇతను ఎందుకు దాయటానికి ప్రయత్నించాడు అనేది ఒక అపోహ అక్కడ కూడా వచ్చింది. అయితే ఏంటంటే ఇది మీరు ఇందాక అన్నట్టు అసలు ఇది ఇక్కడ అధికారులు ఎవరు కూడా చెప్పడానికి సాహసించి ఉండరు అనేది నాకు మొదటి నుంచి లోపల అంతరంగికంగా డౌట్ ఉంది. అయితే పదే పదే 2-3 సార్లు ఈ కాన్వాయ్ ప్రస్తావన రావటం, రేవంత్ రెడ్డి గారేమో వద్దు కొత్త కాన్వాయ్ వెహికల్స్ మీరు కొనొద్దు, పాత వాటికి రిపేర్లు చేయండి, ముఖ్యమంత్రిగా వాడే వెహికల్ని నా సొంత వెహికలే వాడతా కాబట్టి మీరు దాని గురించి ఏమీ వర్రీ అవ్వద్దు, డబ్బులు పెట్టొద్దు అని చెప్తున్నాడు. ఈ 2-3 సందర్భాల్లో ప్రస్తావన వచ్చినప్పుడు ఇక దాయటం అనేది అధికారులకు కూడా ప్రమాదమే. ఎప్పుడైనా ఇంకో 15 రోజుల తర్వాత అయినా వాటిని చూపించక తప్పదు. అప్పుడు ఇది అవకాశాన్ని ఉపయోగించుకున్నారేమో ఎవరన్నా కొద్దిగా సొరవగా వెళ్ళి అనుకున్నా కానీ తర్వాత అందుతున్న సమాచారం ఏంటంటే మొన్న రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు పనిలో పనిగా రాజీనామా కూడా చేశారు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడిగా.
అవును,
అయితే పార్లమెంట్ సభ్యుడిగా ఇక అదే ఆఖరిగా ఢిల్లీ వెళ్ళటం కాబట్టి ఆయన సెండ్ ఆఫ్ ఇవ్వటం కోసం అంటే రాజకీయ పార్టీలకు అతీతంగా రెండు తెలుగు రాష్ట్రాల ఎంపీలని విందుకు పిలిచాడు. అట్లాగే కొంతమంది వ్యక్తిగతమైన స్నేహితులు ఇతర రాష్ట్రాలని ముఖ్యులను ఎవరిని పిలుస్తుంటాడు నేను అనుకోవటం. అయితే ఆ సందర్భంలో విజయసాయి రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు కానీ లేకపోతే ఇంకెవరో ఒక వాళ్ళిద్దరు అయి ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏం చేశారంటే తరపున అందరూ వెళ్ళారు, ఎవరుంటే వాళ్ళు అందుబాటులో. వెళ్ళినప్పుడు ఏం చేశాడంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక చిన్న చమత్కారం చేశాడు. అక్కడ వీళ్ళకి ఒక హింట్ ఇచ్చాడు, 22 కాన్వాయ్ కార్లు, బహుశా మరి ఆయన ల్యాండ్ క్రూయిజర్స్ అనుకున్నాడా ఫార్చ్యూనర్లని, ఎందుకంటే వాటిని దాచినప్పుడు ఈయనేం చూడలేదు కదా. మరి ఆ మిస్కమ్యూనికేషన్ అనేది రేవంత్ రెడ్డి గారికి వెళ్ళింది ఏమో అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఆయన అంత స్పష్టంగా చెప్పాడు అంటే ల్యాండ్ క్రూయిజర్స్ అనే ఆయన చెప్పుంటాడు వీళ్ళతో, విజయసాయి రెడ్డి గారితో చెప్పండి రహస్యంగా పక్క పిలిచి ఇట్లా 22 ల్యాండ్ క్రూయిజర్స్ విజయవాడలో ఉన్నాయి, గవర్నమెంట్కి చెందిన తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారు కొన్నాడు. ఎందుకంటే కేసీఆర్ గారితో ఈయనకి బాగా హార్ట్ రిలేషన్స్ ఉన్నాయనే ప్రచారం జరుగుతుంది కదా, అందువల్ల దాన్ని మాఫీ చేసుకోవటానికి నాకు ఏ చీఫ్ మినిస్టర్ అయినా ఒకటేను, రేవంత్ గారు ఏమో శత్రువు కాదు, నాకు ఆయన మిత్రుడు కాదు. ఎందుకంటే ఈయన ఇక్కడ ఆస్తులు కాపాడుకోవాలంటే ఎవరు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రితో రిలేషన్ బాగుంటే ఆయనకి అంత సేఫ్. కాబట్టి ఇప్పుడు ఒక మైత్రి బంధం నడపటం కోసం ఆయనే ఇంటిప్పించాడని అది వెంటనే కొంచెం ఆయన షాక్ తిన్నాడు, ఏంటి ఇంత దిగిపోతున్న చీఫ్ మినిస్టరు దిగిపోతా వెళ్ళిపోతూ ఇదేం నిర్ణయం అని అందరూ షాక్ తిన్నారు ప్రజలంతా. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత అర్థమవుతున్నది ఏంటంటే ఈ కీలకమైన సమాచారాన్ని అందించింది వైఎస్ఆర్సీపీ ఎంపీలేనని. అది కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన వాళ్ళకి ఇచ్చిన సమాచారం మేరకి చెప్పారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఇందులో సర్ప్రైజ్నం ఏంటంటే రేవంత్ రెడ్డి గారితో ఒక స్నేహ సంబంధం నేర్పడానికి ఇది మొదటి చిట్కా.
అంటే ఒక ఆస్తులు కాపాడుకునేటువంటి అంశం ఒకటిగానే భావించాలా, లేకపోతే ఇక్కడ చూస్తే ఆల్రెడీ రేవంత్ గారి మీద, అంటే రేవంత్ రెడ్డి గారి మీద తెలుగుదేశం ప్రభావమో లేదంటే chandrababu naidu గారి ప్రభావమో ఉంది. అంటే ఆయన ఆ పార్టీ నుంచే వచ్చాడు కాబట్టి అలాంటి కొన్ని చర్చలు కూడా మనం చూసాం. రేవంత్ రెడ్డి గారు ఇంచుమించు చాలామంది చాలాసార్లు చర్చించుకుందే chandrababu naidu గారి శిష్యుడు అని చెప్పేసి అని చాలామంది అభివర్ణిస్తూ ఉంటారు. మరి అయితే రేవంత్ గారు కూడా చెప్పారు, ఏదైతే ఆయన ఆ పార్టీ నుంచి వచ్చారో తన రాజకీయం తొలడుగులన్నీ కూడా తెలుగుదేశంలో పడ్డాయి. చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు కొంత ఆయన రాజకీయంగా ఎదగడానికి తెలుగుదేశం పార్టీ కానీ chandrababu naidu గారు కానీ ఎంతో దోహదపడ్డారు కాబట్టి వారి పట్ల కృతజ్ఞతా భావన ఉంటుంది అని ఆయన చెప్పిన సందర్భాలు చూసాం. మరి ఇలాంటి క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ రోజున రేవంత్ దగ్గరికి ఇలాంటి రాయబారం పంపడానికి ఇంకా ఇతర కారణాలు ఏమని భావించవచ్చు?
ఇంకా ఇతర కారణాలంటే ఇప్పుడు ఒకటండి, కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో విజయం తర్వాత తెలంగాణలో విజయం తర్వాత ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి మళ్ళిస్తుందండి. ఆంధ్రప్రదేశ్ మీద దృష్టి మళ్ళించినప్పుడు వాళ్ళ ఇంట్లో సొంత బాణాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి బాణాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉపయోగించబోతుంది తీవ్రంగా. అది ఎక్కడ తగులుతుందో చెప్పలేం. అది చాలా కీలకమైన ప్రదేశంలో తగిలి చాలా తీవ్రమైన ప్రమాదం కూడా జరగవచ్చు. ఈ క్రమంలో కూడా తను కొంత శాంతపరచడానికి ఈ అస్త్రాన్ని ఉపయోగించాడు, ఏది కార్ల అస్త్రాన్ని. అయితే ఇంకొక చిన్న విషయం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు అంతకుముందు టీఆర్ఎస్లో కూడా ఉన్నాడు.
తెలుగుదేశంలో కూడా ఉన్నాడు, ఇండిపెండెంట్గా గెలిచాడు. ఆయన రాజకీయ ప్రస్థానం అట్లా మొదలైంది. ఇప్పుడు సపోజ్ ఏ పిల్లాడైనా సరే ఎవరి ఇంట్లో అయితే చిన్నప్పుడు పెరుగుతాడో ఆ ప్రభావం ఆ పిల్లాడి మీద జీవితకాలం అంతా ఉంటుంది కదండి. ఇప్పుడు మనం ఒక పిల్లాడి క్రమశిక్షణ చూస్తే వాళ్ళ ఇంట్లో ఏ ఇంట్లోంచి పిల్లాడు వచ్చాడని మనం చెప్పగలం. అట్లాగే ఒక్కొక్క పార్టీకి ఒక కల్చర్ ఉంటుంది. ఇవాళ వైఎస్ఆర్సీపీ కల్చరు ఎంత తెగబడి రోడ్ల మీద వచ్చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఎప్పుడైనా ఒక చీఫ్ మినిస్టర్ అనే వ్యక్తి ప్రజాస్వామ్యబద్ధంగా ఒక పెద్దన్నలాగా ఉండాలి, కానీ ఎమ్మెల్యేలకి ఒక నియంతలాగా ఉంటే ప్రజలందరినీ ఎలా నియంతలాగా పరిపాలించాడో ఎమ్మెల్యేల మీద కూడా అదే ఉపయోగిస్తే ఇవాళ తిరగబడిన తర్వాత వైఎస్ఆర్సీపీ పరిస్థితి ఏమైందంటే మేడిపండు విప్పినట్టు అయిపోయింది. మొత్తం ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ ముందు ధర్నాలు, నిరసనలు ఇవన్నీ చేసే పరిస్థితికి వచ్చింది. అంతకుముందు అసలు తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి ఎవడో వెళ్ళటానికే లేదు. అట్లాంటిది వాళ్ళు పిలిపిస్తున్నారు, లోన్ కూర్చోబెడుతున్నారు, మాట్లాడుతున్నారు, బెదిరిస్తున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు. అన్నీ అయిన తర్వాత బయటకు వచ్చి వాళ్ళు నిరసన చెబుతున్నారు. మర్యాద అనేది పోలేదండి. అట్లాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశంలో ఉన్నాడు కాబట్టి అతనికి ఒక సిద్ధాంతం ఉంది, అంటే ఈ కష్టపడి పని చేయటం, పార్టీలో లాయల్గా ఉండటం, ఏ పార్టీని ఉంటే ఆ పార్టీలో లాయల్గా ఉండటం. అదే ప్రిన్సిపల్స్ కాంగ్రెస్లో అప్లై చేసేటప్పుడు ఒక సక్సెస్ఫుల్ చీఫ్ మినిస్టర్గా టర్న్ అప్ అయ్యాడు. ఒక మామూలుగా వచ్చిన కార్యకర్తగా వచ్చిన Revanth Reddy within no time chief మినిస్టర్గా టర్న్ అయ్యాడంటే ఆ పార్టీ ట్రైనింగు ఏదైనా ఒక గ్రాడ్యుయేట్ని ఎవరినైనా ఎంప్లాయీ బయట వాళ్ళు చేసుకోవాలంటే కంపెనీ ఇతను ఎక్కడ చదివాడని చూస్తారండి. ఆ సంస్థ, ఆ కాలేజీ కానీ యూనివర్సిటీ ప్రతిభావంతమైందేనా, ప్రతిష్ట ఉన్నదా, పేరుందా, లేకపోతే గట్టి ప్రమాణాలు ఉన్నాయా అని చూస్తారు. అట్లాగే మరి తెలుగుదేశం నుంచి వెళ్ళి అంత రాణించాడంటే అతను ఇంకా గర్వంగా చెప్పుకుంటున్నాడు నేను తెలుగుదేశంలో శిక్షణ పొందానని. అది తెలుగుదేశం యొక్క గొప్పతనం అనేది చెప్పక చెబుతుంది. ఇప్పుడు తను సొంతంగా చీఫ్ మినిస్టర్గా ఉండి వీళ్ళందరినీ ఎమ్మెల్యేస్ని తను సెలెక్ట్ చేశాడు కదండి. తను డిసిప్లిన్ ఎలా ఉందో ఇవాళ కనపడుతుంది కదా. కాబట్టి తనకు తనే అర్థమవుతుంది క్వాలిటీ ఆఫ్ రేవంత్ రెడ్డి కానీ తెలుగుదేశం ప్రోడక్ట్ ఎలా ఉంటుంది, వైఎస్ఆర్సీపీ ప్రోడక్ట్ ఎలా ఉంటుంది అనేది.
అయితే సార్ ఇక్కడ ఇంకొక విషయం, అంటే ఇప్పుడు రేవంత్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి ఈ విధమైనటువంటి రాయబారం పంపించడం అనేటువంటిది కూడా కొంత రాజకీయంగా లబ్ధి పొందడానికి అనుకోవచ్చు.
అవును,
కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అంటే ఇదే రేవంత్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి ఎన్ని అస్త్రాలు ఉపయోగించాడంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయకూడదన్నటువంటి ప్రతిపాదనలను కూడా, అంటే అలాంటి కొన్ని కుట్రలకు కూడా ఆయన ప్రయోగాలు కొన్ని ప్రయత్నాలు చేశాడు.
నోటుకు ఓటు కూడా చేసిన దాంట్లో ఆయన పాత్ర ఉందండి.
అది కాదు, మొన్న ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ముఖ్యమంత్రి ఎంపిక విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి కొంత కుట్ర ప్రయత్నాలు చేశాడు అనేటువంటి అది చూసాము.
అయిన తర్వాత కూడా అవును వైఎస్ బయటకు వచ్చింది.
అట్ the same time అసలు ఎన్నికలకి ముందు కూడా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్కి అనుకూలంగాను, కాంగ్రెస్కి వ్యతిరేకంగా, రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా వైసీపీ సోషల్ మీడియా పనిచేసింది. మరి ఈ క్రమంలో ఇది ఎలాంటి పరిణామాలు చూడొచ్చు అంటారు?
అంటే అంతకుముందు కొన్ని పోస్టులు పెట్టి ఒక రకంగా తెలుగుదేశం వైఎస్ఆర్సీపీకి నష్టం కలిగించారనే ఒక నింద వాళ్ళ మీద పడిందండి. ఏది వాళ్ళు పెట్టిన పోస్టుల మూలన బీఆర్ఎస్ పార్టీకి కొంత నష్టం జరిగింది అనేది, దాన్ని రికవర్ చేసుకునే ప్రయత్నంలో కొన్ని పోస్టులు పెట్టి ఇంకా డ్యామేజ్ చేశారనేది తర్వాత అర్థమైంది. అసలు బీఆర్ఎస్ ఓటంలో ఒక రకంగా వైఎస్ఆర్సీపీ చిన్న పాత్ర ఉందని ఈ సోషల్ మీడియా ద్వారా వేసిన పోస్టింగులు బీఆర్ఎస్ ప్రయోజనాలనే దెబ్బతీసినాయి అని అది కేసీఆర్ గారు అబ్బాయి కేటీఆర్ గారు బహిరంగ చెప్పాడు. ఆయన మాకు లేనిపోయిన నష్టం చేకూర్చింది వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అని. అసలు వీళ్ళకి సొంత సోషల్ మీడియా ఉండగా ఇక్కడికి వచ్చి వాళ్ళు అడిషనల్గా ఓవర్ యాక్షన్ ఎందుకండి? ఇప్పుడు తెలియని ప్రదేశంలోకి వెళ్ళి మనం ఏదైనా చేస్తే అక్కడున్న ప్రాంతీయ విషయాలు మనకు తెలవకుండా చేస్తే ఇట్లాంటి నష్టాలే జరుగుతాయి.
అయితే ఇప్పుడు కేవలం ఈ చర్చ అనేటువంటిది ఒక ఈ కార్ల వ్యవహారం వరకే ఆగిందంటారా? లేదు అంటే కనుక రేపు ఏదైతే మోడీకి కూడా జగన్మోహన్ రెడ్డి ఏమైనా షాక్ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి? ఎందుకంటే ఇప్పుడు రేవంత్ దగ్గరికి రాయబారం పంపారు అంటేనే ఈ అనుమానాలు వస్తున్నాయి. ఐఎన్డీఏ కూటమికి మా సపోర్ట్ ఇస్తాం, మాకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మాకు ఏదైనా సహాయం చేయండి, మేమే అధికారంలోకి వస్తాము అని చెప్పి ఆ రకమైనటువంటి రాయబారాలు కూడా ఏమైనా వెళ్ళాయి అనుకోవచ్చా?
ఆల్రెడీ మోడీకి గారికి షా గారికి వాళ్ళకి అనుమానం ఉండదండి. వాళ్ళు ఇప్పుడు ఇన్ని గతంలో లాగా కాన్ఫిడెన్స్ లాగా తీసుకునే పరిస్థితి ఏం లేదు. అందుకే వాళ్ళు టీడీపీతో వాళ్ళు కూడా రాయబారాలు సాగిస్తున్న కారణం ఏంటంటే వైఎస్ఆర్సీపీ విజయావకాశాలు లేవు, తర్వాత నమ్మదగిన మిత్రుడు కాదు, ఇతనితో కనుక మిత్రత్వం చేయటం వలన మొన్న chandrababu naidu గారు అరెస్ట్ చేసినప్పుడు బీజేపీ అనవసరంగా దేశవ్యాప్తంగా బదనామైంది. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ పక్కనున్న కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళకి దూరం అయింది. ఇవన్నీ తర్వాత ఇంకోటి ఏంటంటే అరెస్ట్ చేసినప్పుడు చంద్రబాబు గారు అరెస్ట్లో నా పాత్ర లేదు, బీజేపీ పాత్ర ఉందని ఆయన కావాలని వాంటెడ్గా ఆ పార్టీని బదనాం చేయడానికి ప్రయత్నించాడు. వెంటనే షా గారు ఇది గుర్తించి వెంటనే ఈయన పిలిపించారు, లోకేష్ గారిని పిలిపించాడు. అంటే ఆయన ఇంటెన్షనల్గా కూడా బీజేపీ ప్రయోజనాలను దెబ్బతీస్తున్నాడు, వాళ్ళ విజయావకాశాలను దెబ్బతీస్తున్నాడు అనేది వాళ్ళు కనిపెట్టేశారు. కాబట్టి ఈయన విశ్వాసపాత్రమైన మిత్రుడు కాదనే లిస్టులో పెట్టుకుని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు సతీష్ గారు. అది మనం గమనించాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం రాజకీయంగా లబ్ధి పొందేందుకు ఏ స్థాయికైనా దిగజారుతాడు. అందులో భాగంగానే ఈ రోజున ఏదైతే 22 కార్లు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొనుగోలు చేశారు, అది ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిందో, ఈ అంశాన్ని రేవంత్కి చేరవేయడం ద్వారా రాబోయేటువంటి ఎన్నికల్లో అటు కాంగ్రెస్ సహాయం పొందడం, లేదా రేవంత్ రెడ్డి ద్వారా సహాయం పొందడం, అట్ the same time తెలంగాణలో ఉన్నటువంటి తన ఆస్తుల్ని కాపాడుకోవాలి అనేటువంటి ఒక ఆలోచనతోటి ఇలాంటి చర్యలకు పాల్పడి ఉండవచ్చు. ఈ రోజున ఏదైతే రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చలు ఉన్నాయో అందులో వాస్తవాలే ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నటువంటి భావాన్ని Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు.